సమైక్య రాష్ట్రం రెండుగా విడిపోవడంతో ఉద్యోగుల విభజన ప్రక్రియ భాగంగా ఆనందరావు ఈ ఊరు రావలసి వచ్చింది. ముందుగా ఆనందరావు ఇంటి సామానులతో వచ్చి సర్ది పెట్టించేశాక ఆ సాయంత్రం సుశీల, అంజలి వచ్చారు. అంజలికి ఆ ఇల్లు బాగా నచ్చింది. అంజలి డిన్నర్ చేసి విశ్రాంతి తీసుకోవడానికి తన గదిలోకి వెళ్ళిపోయింది. ప్రయాణ బడలికతో ఉన్న అంజలికి వెంటనే నిద్ర పట్టేసింది. మరురోజు తన జీవితంలో పెనుమార్పు సంభవిస్తుందని తెలియని అంజలి ఆ రాత్రి హాయిగా నిద్రపోయింది. మరురోజు పూజగదిలో సుశీల పూజ ముగించి దేముడికి హారతిస్తూ గంటను మోగించింది. బెడ్రూంలో ముసుగు తన్ని పడుకుని ఉన్న అంజలికి దేముడి గదిలో గంట గణగణం రోగడంతో నిద్రాభంగమవుతుంది. మొహమీద నుండి ముసుగు తీయకుండానే మనసులో దేముడికి చేతులు జోడించి కావలసింది కోరుకోవడం, హెల్త్ వెల్త్ బాగుండేలా ఆశీర్వదించమని రిక్వెస్ట్ చేయడం ఇలాంటివి ఓకేగాని ఉదయాన్నే ఇలా గంట కొట్టి దేముడ్ని, ఆయనతో పాటు నన్ను డిస్టర్బ్ చేయడం క్షమించరాని నేరం అనుకుంది. పూజ ముగించి అంజలి గదిలోకి వచ్చింది సుశీల. అంజలి లేలే, టైమెంతైదో తెలుసా అంటూ అంజలి మోహమీద ఉన్న దుప్పటి లాగేసింది. అంజలి లేచి కూర్చుని ఆవులించి, తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయంట. మాం చి కలగంటుంటే మధ్యలో వచ్చి నిద్రలేప్తావెంటమ్మా అంది. ఏంటో ఆ మంచి కల అంది సుశీల. ప్రిన్స్ మహేష్ బాబు, విజయదేవరకొండ ఇద్దరిని కలిపితే ఎలా ఉంటాడో అలాంటి రాకుమారుడు బైక్ మీద వచ్చి నన్ను లేపుకునిపోయి పెళ్లి చేసుకున్నాడంట. కట్ చేస్తే అతను శోభనం గదిలో వెయిట్ చేస్తుండగా నేను పాలు తీసుకుని అతని దగ్గరికి వెళ్లాను. సరిగ్గా అప్పుడే నువ్వొచ్చి నిద్రలేపావు చెప్పింది అంజలి. బెడ్షీట్ మడుస్తూ, నోర్ముయి, నీ కలలన్నీ మూటకట్టి అటకెక్కించు. సెలవులు అయిపోయాయి. ఈరోజు ఈ ఊర్లో కాలేజీకి వెళ్లి అడ్మిషన్ తీసుకోవాలి చెప్పింది సుశీల. అప్పుడే సెలవులైపోయాయా? అయినా అమ్మా, ఆడపిల్లలకి ఈ కాలేజీ చదువులెందుకు చెప్పు? చదివి ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళు ఏలాలా? ఎంత చదువు చదివినా ఆఖరుకు ఆడపిల్ల అయ్యేది ఎవరో ఒకడికి ఆలే కదా. ఆ పెళ్ళేదో చేసుంటే హాయిగా ఆ మగాడి ప్రక్కన, అదే నా మొగుడి ప్రక్కన వెచ్చగా పడుకుని ఉండేదాన్ని కదా బద్ధకంగా వళ్ళు విరుచుకుంటూ అంది అంజలి. ఆ మాటలకి ఆ గదిలో గోడమీద ఉన్న పెద్ద కూతురి అంజలి అక్కయ్య ఫోటోని చూపిస్తూ, దాన్ని చూడవే, బుద్ధిగా చదువుకుంది, మంచి మార్కులతో పాసై అమెరికా వెళ్లి ఉద్యోగం చేస్తూ రెండు చేతులా సంపాదిస్తుంది. దాన్ని చూసైనా బుద్ధి తెచ్చుకోవే అంది సుశీల. అక్కయ్య విషయంలో నువ్వు చెప్పినవన్నీ రైటే, కాని ఒక్క విషయం నువ్వు గమనించటం లేదు సీరియస్గా మోహం పెట్టి అంది అంజలి. ఏంటో అది? అడిగింది సుశీల. దాని యవ్వనం ఏమవుతుందో ఆలోచించావా? అమెరికాగాచిన వెన్నెలవుతుంది. పెద్దలేమన్నారు, ఏ వయస్సులో ముచ్చట ఆ వయస్సులో జరగాలని. నాకిప్పుడు పెళ్లి వయస్సు వచ్చిందనుకుంటా అంది అంజలి. అదే అనుకుంటున్నానే.
ఇంకో క్షణంలో నువ్వు బాత్రూంలోకి వెళ్ళకపోతే జరిగేది నీ పెళ్లే అంటూ టవల్ అందించి బలవంతంగా అంజలిని బాత్రూంలోకి నెట్టింది సుశీల. అంజలి ఎంతకీ రెడీయై గదిలో నుండి బయటికి రాకపోవడంతో మళ్లీ అంజలి గదిలోకి వెళ్ళింది సుశీల. స్నానం చేసి వంటికి టవల్ చుట్టుకుని అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంటుంది అంజలి. ఏం చేస్తున్నావే? అడిగింది సుశీల. నా ఫిగర్ని చూసుకుంటున్నా, సెలవుల్లో తిని పడుకోవడం వల్ల నా ఫిజిక్లో మార్పేమైనా వచ్చిందేమో అని చెక్ చేసుకుంటున్నాను అని వంటికి చుట్టిన టవల్ని విప్పేసింది అంజలి. ఓసే రాక్షసి, రోజురోజుకీ మరీ బరితెగించిపోతున్నావు. ముందా టవల్ చుట్టుకో, చూడలేకపోతున్నాను ముద్దుగా కసిరింది సుశీల. వంటికి టవల్ చుట్టుకుని చూడలేకపోతున్నాను అంటున్నావు, కళ్ళు చెదిరేంత సెక్సీగా ఉన్నానా అంది అంజలి. నోర్మూసుకోవే, నీకు మాటలెక్కువయ్యాయి. నిన్ను కాలేజీకి రెడీ అవమంటే ఏదో అందాల పోటీకి వెళుతున్నట్టు ఆ ఫోజులేంటి? ముందు బట్టలేసుకో కసిరింది సుశీల. పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడది వెంటరాదు. మధ్యలో ఈ కాలేజీకేలనమ్మా అంటూ రాగం తీసింది అంజలి. ఇక లాభం లేదనుకుని సుశీల, ఏవండీ ఓసారి ఇలా వస్తారా భర్తను పిలిచింది. తండ్రి వస్తే బాగోదని అంజలి బట్టలేసుకుని మళ్లీ అద్దం ముందు నిలబడింది. అది చూసి తల పట్టుకుంది సుశీల. కొత్త ఊరు, కొత్త కాలేజీ కదమ్మా, అందరి దృష్టి నామీద పడాలి కదా, అందుకే ఫైనల్ టచప్ చేసుకుంటున్నాను చెప్పింది అంజలి. నువ్వు కాలేజీకి వెళ్లేది చదువుకోడానికి అనుకుంటాను అంది సుశీల. అవుననుకో, కాని ఎంత చదివినా ఏదో ఒకరోజు ఒకడికి అర్ధభాగం అవ్వాల్సిందేగా. ఈ ఊర్లోని కాలేజీలో ఆ ఒక్కడు కనిపిస్తాడేమో, మరివాడిని ఆకర్షించాలంటే నేను అందంగా కనపడాలిగా. అంజలి మాట్లాడుతుండగా ఆనందరావు కూతురి గదిలోకి వచ్చాడు. ఉదయం నుండి దీని మాటలు, చేష్టలతో నన్ను చంపుకుతింటుంది. దీన్ని కాలేజీకి రెడీ చేయడానికి తల ప్రాణం తోకకి వస్తుంది భర్తతో అంది సుశీల. నన్ను కాలేజీకి పంపేకన్నా అత్తారింటికి పంపడం చాలా ఈజీ. ఈ పాయింట్ని నువ్వు క్యాచ్ చేయడం లేదమ్మా. కావాలంటే కట్నం దండిగా ఇద్దాం, ఏమంటారు నాన్న అంది అంజలి. అలాగే ఇద్దాం, నీకంటేనా కూతురికి సపోర్ట్ చేశాడు ఆనందరావు. సుశీల ఉడుక్కుంటూ, మీ జోకులాపి దాన్ని కాలేజీలో చేర్పించి రండి అంది. ఆ మాటకి అమ్మవైపు ఆశ్చర్యంగా చూస్తూ, నాతో నాన్నెందుకు, నేను వెళ్ళి జాయినవుతాను చెప్పింది అంజలి. అది కాదే, కొత్త ఊరు, కొత్త కాలేజ్ చెపుతున్న తల్లి మాటలకి అడ్డుపడి అంజలి, నేనేం చిన్న పిల్లని కాను. కొత్త ఊరైతేనేం, అడ్రస్ కనుక్కోలేకపోతే నా చదువెందుకు, కొత్త కాలేజైతేనేమి స్టూడెంట్స్ వేరుగా ఉంటారా అంది. నాన్న తోడుగా వస్తే నీకేంటి బాధ ప్రశ్నించింది సుశీల. అక్కర్లేదని చెప్పానా, ఒక్కదాన్నే వెళ్లగలను, కాదు వెళతాను. కాలేజీ అడ్రస్ కనుక్కుని అడ్మిషన్ తీసుకుని అందర్ని పరిచయం చేసుకుని సాయంత్రం ఇంటికి బాయ్ ఫ్రెండ్తో వచ్చి, అమ్మా ఇతడే నీ కాబోయే అల్లుడు అని పరిచయం చేయకపోతే నా పేరు అంజలినే కాదు అని తొడగొట్టి ఛాలెంజ్ చేసి కాలేజీకి వెళ్ళింది అంజలి.
ఆ గదిలో పెద్ద బర్త్డే కేక్ ఉంది. ప్రక్కనే కేకును కోయడానికి కత్తి. 8 సంవత్సరాల బాబు కేకు దగ్గరికి వచ్చాడు. చేత్తో కత్తి తీసుకుని కేకుని కస్తీరా పొడిచాడు. కేకుని చిందరవందర చేసి గది మూలకెళ్లి కూర్చుని మొకాళ్లలో తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చాడు. ఆ కలకి ఉలిక్కి పడిలేచి కూర్చున్నాడు ప్రణయ్. వళ్లంతా చెమటతో తడిసిపోయింది. ఏసీ రన్ అవుతున్నా చెమట పట్టింది. మంచం పక్కనున్న వాటర్ బాటిల్ అందుకుని మంచి నీళ్లు తాగాక కాస్త తేరుకున్నాడు. మళ్లీ నిద్రపోదామని ప్రయత్నించాడు కాని నిద్ర పట్టలేదు. లేచి బాత్రూంలోకి వెళ్లాడు. రెడీ అయ్యి కాలేజీకి వెళ్లడానికి. కాలేజీ ఆవరణంతా స్టూడెంట్స్తో కోలాహలంగా ఉంది. ఒకచోట ప్రణయ్, అతని స్నేహితులు చిట్టి, ఖాదిర్, గిరి ఉన్నారు. కొత్తగా వస్తున్న అమ్మాయిలను చూస్తూ కామెంట్ చేస్తున్నారు చిట్టి, ఖాదిర్. అంజలి కాలేజీ గేట్లోకి ఎంటర్ అయ్యింది. అంజలిని చూసి ఈ అమ్మాయి నాదంటే నాదని వాదించుకుంటున్నారు చిట్టి, ఖాదిర్. అంజలి నేరుగా వీళ్ల దగ్గరకే వచ్చింది. హై నాకు అంటూ ఏదో చెప్పబోయిన ఆమె మాటలకి అడ్డుపడి, ముందు నీ పేరేంటో చెప్పు అన్నాడు చిట్టి. అంజలి అంది. అంజలి పాపవా, అంజలి దేవివా అడిగాడు ఖాదిర్. రెండు కాదు, అందమైన అంజలిని చెప్పింది. మేము నీకు సీనియర్స్ తెలుసా చిట్టి అన్నాడు. అయితే ఏంటి, సీనియర్స్ని సార్ అని పిలవాలి. మేము మోస్ట్ సీనియర్స్, గివ్ రెస్పెక్ట్ చిట్టికి సపోర్ట్ చేశాడు ఖాదిర్. ఓకే సర్ చేతులు కట్టుకుని వినయంగా అంది అంజలి. అంజలి వీళ్లతో మాట్లాడుతుందేగాని చూపంతా తనని ఏమాత్రం పట్టించుకోకుండా బైక్ మీద వెల్లికలా పడుకుని ఉన్న ప్రణయ్ని గమనిస్తుంది. చెప్పు, నీకు ఏం కావాలి చిట్టి అడిగాడు. ప్రిన్సిపాల్ రూమ్ ఎక్కడో కాస్త చెపుతారా సర్ అడిగింది అంజలి. బిత్తరపోయాడు చిట్టి. ఎందుకు అన్నాడు కంగారుగా. ఎందుకంటే ప్రిన్సిపాల్ మా డాడీ, నేను లండన్ నుండి వచ్చాను. ఇప్పుడు ఇక్కడకి ఈ కాలేజీలో జాయిన్ అవుదామని వచ్చాను. ఒక హిట్ హిందీ సినిమాలోని సీన్ని కాపీ చేసి చెప్పింది అంజలి. వెంటనే చిట్టి చేతులు జోడించి, అక్కా, సారీ అక్కా, నువ్వు మాకు జూనియర్ వైనా నన్ను సార్ అనక్కర్లేదు అన్నాడు. మేము నిన్ను రాగింగ్ చేయలేదు కదా, జస్ట్ పేరు అడిగాము. అది కూడా తప్పైతే క్షమించు ఖాదిర్ వేడుకున్నాడు. ఓకే, ఇంతకీ ప్రిన్సిపల్ రూమ్ ఎక్కడా? గిరి కల్పించుకుని ప్రిన్సిపల్ రూంకి ఎలా వెళ్లాలో చెప్పాడు. అంజలి ప్రిన్సిపల్ రూం వైపు వెళుతూ ప్రణయ్ తనని గమనిస్తున్నాడా లేదా అని వెనక్కి తిరిగి చూస్తుంది. ప్రణయ్ అంజలిని ఏమాత్రం పట్టించుకోలేదు.